నమస్తే, welcome to Suman TV Siddipet. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ పరిస్థితులు మారట్లేదు. మేమంటే చిన్న చూపా, అసలు మా మీద ప్రభుత్వానికి చూపే లేదా అంటూ వాళ్ళ గోడు వెళ్లబోసుకుంటున్నారు మందపల్లి దగ్గర ఉన్న పిట్టలవాడలో ఉన్నటువంటి ప్రజలు. కనీసం వాళ్ళకి మౌలిక వసతులు లేవు. ఒకప్పుడు అడవినే జీవనాధారంగా చేసుకుని అక్కడ పిట్టలు పట్టుకుంటూ బ్రతికే వాళ్ళు, కానీ ఇప్పుడు ఆ జీవనాధారం కూడా లేదు. కనీసం వసతులు కూడా మాకు లేవంటూ వాళ్ళ బాధ చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి, మీ సమస్యలు ఏంటండి?
నమస్తే. మాకు ఒకటి అంగడి బడి లేదు మేడం. ఇలా ఒక అంగడి బడి కావాలి చిన్న పిల్లలకు. లేదా ఒకటో తరగతి నుంచి 10వ తరగతి దాకా ఇక్కడ అంగడి బడి లేదు. ఒక సీసీ రోడ్డు చక్క లేదు, ఒక మోరీ చక్క లేదు. కొంతమందికి ఒక పలకొండ నుంచి వచ్చారు, వాళ్ళకి ఇల్లు లేవు. డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి కావాలి కొన్ని. డబుల్ బెడ్రూమ్ నీళ్ళకు ఇబ్బంది అవుతుంది బాగా. నీళ్ళకు ఒకటి సమస్య, నీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. ఒకటే బోరు, ఇంత కూడా 500 కుటుంబాలు, 500 200 కుటుంబాలకు అందరూ ఒకటే బోరుతో బతున్నాం. నీళ్ళకు ఇబ్బంది అవుతుంది.
ఐదు అంటే ఇన్ని కుటుంబాలకు ఒకటే బోరు సరిపోతుందా నీళ్ళు?
ఒకటే సరిపోతలేదు, బాగా ఇబ్బంది అవుతుంది. నీళ్ళతోనే బాగా ఇబ్బంది అవుతుంది. నీళ్ళు లేవు మాకు. ఒకటి ఇక్కడ ఒక సీసీ రోడ్డు లేదు చక్కగా, ఒక మోరి లేదు. కనీసం ఒకటి మాకు ఒక అంగడి బడి ఖచ్చితంగా మా గూడెంలో ఒక అంగడి బడి కావాలని కోరుకుంటున్నాం సార్. మాకు ఎందుకంటే మాకు మా చిన్న పిల్లలు 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా మాకు స్కూల్ కావాలి, ఇక్కడ అంగడి బడి కావాలి. గతంలో ఒక సార్ చెప్పిండు, ఆ సార్ కూడా ఖచ్చితంగా మా గూడెంలో రావాలని కూడా కోరుకుంటున్నాం. ఆ సార్ మాకు ఇక్కడ కావాలి. ఆ పిల్లలతో కూడా మంచిగా మెదుగున్నాం, మంచిగా చెప్పిండు. ఆ సార్ కూడా మాకు వస్తే మా పిల్లలు కూడా మంచిగా భవిష్యత్తు మంచిగా అవుతుంది కావాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు పిల్లలు కొంతమంది మీ దగ్గర స్కూల్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు, మరి వాళ్ళకు ఇప్పుడు స్కూల్ పంపించాలంటే ఎట్లా?
రెడీ ఉన్నారు,
ఇంటి దగ్గరే ఉంటున్నారా?
అన్ని ఇంటి దగ్గర ఉంటారు. పోవాలంటే కష్టమవుతుంది. ఇక్కడ నుంచి 4 కిలోమీటర్లు మందపల్లి ఊళ్ళో పోవాలంటే 4 కిలోమీటర్లు నడిచిపోతారు. ఆటోలు లేవు, బస్సులు లేవు వాళ్ళకు. మధ్యలో రోడ్డు కూడా బాగాలేదు. చిన్నపిల్లలు బాగా కష్టమవుతుంది నడిచిపోవాలంటే. ఇక్కడ నుంచి 4 కిలోమీటర్లు రాను పోను 8 కిలోమీటర్ అవుతుంది. బాగా ఇబ్బంది అవుతుంది పిల్లలకు. ఇక్కడ కనీసం మాకు గూడెంలో మా పిట్టల వాడాలనే మాకు స్కూల్ కావాలి, బడి కావాలి. కానీ అన్ని సౌకర్యం అన్నా ఇన్నే కావాలి. మాకు ఒకటి నీళ్ళకు ఇబ్బంది, ఒకటి నీళ్ళు కావాలి. మాకు మహిళా సంఘం కట్టాలన్నా మహిళా సంఘం ఇక్కడనే కావాలి. మాకు ఒకటి మా ఫంక్షన్ హాల్, ఏది పెళ్ళి అయినా ఏదైనా ఫంక్షన్ కూడా మా గూడెంలో కావాలి. మేము దూరం పోయి చేసుకోవాలంటే ఏం చేస్తాం? ఇక్కడ నుంచి ఇక్కడ 10 కిలోమీటర్లు పోవాలి, siddipet పోవాలంటే బాగా కష్టం అవుతుంది. ఒక డాక్టర్ కూడా మంచి డాక్టర్ వస్తలేడు. మా ఊళ్ళో అంబులెన్స్ ఫోన్ చేసినా కూడా పిట్టలు వాడాలంటే వాళ్ళకి తెలుతలేదు, పిట్టలు వాడాలని తెలియదు.
ఒకవేళ ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే మీరు ఎక్కడికి వెళ్తారు?
Siddipet పోవాలి, siddipet పోవాలి. ఇక్కడ నుంచి siddipet పోవాలంటే 10 కిలోమీటర్లు. అక్కడ పోయేదాకా చచ్చిపోతారా బతారా తెలియదు. ఇట్లా అట్లా ఉన్నది పడే. ఒక కనీసం పేషెంట్ ఏదైనా ఉన్నా, ఏది ఆపద వచ్చినా, పాములు కరిచినా, తేలు కరిచినా డాక్టర్ పోవాలంటే డాక్టర్ కూడా మా ఊళ్ళో లేడు. చక్కపోతే మన siddipet పోవాలి, Siddipet పోతే మందపల్లి డాక్టర్ కూడా వస్తుంది మా దగ్గర. పోతే Siddipet పోవాలి, 10 కిలోమీటర్ దూరం పోవాలి. బాగా ఇబ్బంది అవుతుంది మాకు. కనీసం మాకు డాక్టర్ వచ్చినట్టు డాక్టర్ గిన్నె కావాలి మాకు. ఏ సమాజంలో వచ్చినా మాకు మా గూడెంలో మాకే కావాలి. మాకు ఒకటి కరెంటు చక్కగా కరెంటు లేదు. కరెంటు వైరు తెగిపోయినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. మాకు కరెంటు కావాలి, లైట్ లేవు, ఇబ్బంది అవుతుంది, బాగా ఇబ్బంది ఉన్నది, ఘోరంగా ఉంది పరిస్థితి.
అంటే ఇంత ముందుకు మీ ప్రాబ్లమ్స్ అధికారులకు ఎవరికైనా చెప్పిరా?
చెప్పినాం, అన్నీ చెప్పినా కూడా ఏది పట్టించుకుంటారు మేడం. డబ్బులు ఒక 20 ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది మాకు. ఇచ్చిన కానీ కొంతమందికి డబుల్ బెడ్రూమ్ రాలే, ఇల్లు లేవు, వాళ్ళకి బాగా ఇబ్బంది అవుతుంది. ఇట్లా కష్టం ఉన్నది మేడం మాకు. కొన్ని మాత్రం ఖచ్చితంగా మాకు మనిషికి 3 ఎకరాల జాగ్రత్త, 3 ఎకరాల జాగ కూడా ఇవ్వలే. ఇక 11 ఎకరాల జాగ ఉండి మా 11 ఎకరాల జాగ కూడా తీసుకున్నారు, మాకు జాగ లేదు.
అంటే మీ సొంత ప్లేస్ని కూడా తీసుకున్నారు అంటే ఎందుకు కారణం?
తీసుకున్నాం. కారణం అంటే ఇక్కడ ఇల్లు కట్టించిన మేడం, కంపెనీలు కడతారు, డిఎస్ కంపెనీలు అవి పడుతున్నాయి. ఆ డిఎస్ కంపెనీలు కట్టుకున్న వాళ్ళు తీసుకున్నాం, మాకు ఏం తెలియదు. మాకు కనీసం గవర్నమెంట్ తీసుకున్న మాకు గరీబులు పేదవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు మంచి ఎకరం జాగా 2 ఎకరాలు ఇస్తే అది కూడా లేదు. మాకు ఒక మనసు పెద్ద మనుషులు చచ్చిపోయినా బొంద పెట్టడానికి కూడా జాగలేదు మేడం. మాకు 2 ఎకరాల జాగా కేటాయించి మాకు కావాలని మేము కోరుకుంటున్నాం.
మనతో పాటు ఇక్కడ మహిళ కూడా ఉన్నారు, వారితో మాట్లాడడం. నమస్తే అమ్మా,
నమస్తే, నా పేరు రజిత.
ఎటువంటి సమస్యల్ని ఎదుర్కొంటారు మీరు ఇక్కడ?
ఇక్కడ చాలా ఇబ్బందిగా అవుతుంది మేడం. మాకు నడవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఒక మోరి లేదు, ఒకటి ఇక్కడ ఒక అంగన్వాడి కావాలి. ఒక 20 డబల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు కానీ ఒక కనీసం ఒక మోరి వేసేటోళ్ళు లేరు, ఒక చెత్తకుండి బండి లేదు. ఇక్కడ 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నామన్నా మా పిల్లలు 4 కిలోమీటర్ నడుచుకుంటూ పోతే 6 గంటల వరకు మా పిల్లలు వచ్చే వరకు వానలో తడుచుకుంటూ వస్తారు మేడం. వస్తే మా పిల్లలు ఎటు నుంచి వెళ్ళి వస్తారని అటు ఇటు దిక్కులు చూస్తున్నాం మేము. చూసినా కానీ ఒకసారి ఆటో పెడతాం, లేకుండా లేదు, లేకుండా నడుచుకుంటూ పోతారు. పోయేటోళ్ళు ఇంటికాడనే ఉంటారు. గతంలో మన పల్లగుట్ట నుంచి ఒక 10-80 మంది దాకా వచ్చారు. 80 ఇల్లు ఉన్నాయి కానీ మాకు 20 ఇచ్చిర్రు. వాళ్ళకు తెచ్చి ఈడ పెట్టిర్రు కానీ ఇల్లు లేదు, వాళ్ళ జాగాలు లేవు. ఇక మేమే మా జాగాలే ఇచ్చినాం వాళ్ళకు. మా జాగాలు ఇచ్చి మా జాగాలోనే ఉన్నారు వాళ్ళు. కానీ వాళ్ళకు పట్టించుకున్న మానవుడే లేడు. మన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి మాకు ఇల్లు ఇచ్చింది కానీ ఏ సహాయకరం చేయలేము. మాకు ఇవాళ దాకా బడి లేదు మాకు. మేము మహిళా సంఘం ఇక్కడనే కట్టుకుంటాం. మాకు కొంచెం అంటే ఒక ఫంక్షన్ హాల్ కావాలి ఒకటి. మాకు ఒక మనుషులు చచ్చిపోయినా బొంద పెట్టడానికి కూడా జాగా లేవు. చుట్టూ గోడలు కట్టారు మాకు. చుట్టూ గోడలు కట్టి మాకు ఒక జైలు లెక్క, సెంటర్ జైలు లెక్కనే పెట్టారు మాకు. అడవిలో ఉండేటోళ్ళం మేము, ఎప్పటికీ అడవిలో బతికేటోళ్ళం. ఇప్పుడు బయట వెళ్ళాలంటే కూడా చాలా భయంగా ఉన్నది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయినా మా పిట్టలవాడకు పట్టించుకోవాలని కోరుకుంటున్నాను.
మనతో పాటు ఇంకో మహిళ ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఇక్కడ మీకు డ్రైనేజీ కూడా లేదు, మోరీలు కూడా లేవు కదా, మరి ఎట్లా ఇబ్బంది అవుతుంది కదా, ఎట్లా పరిస్థితి?
మాది మందపల్లి పిట్టలవాడ. నా పేరు కమలమ్మ.
సారు జర మాకు ఇండ్లు రావాలి, డబుల్ బెడ్రూమ్ రావాలి. చాలా సంవత్సరాలు పొల్లగుట్ట కాడ ఉంటే అవి డ్యామ్ వచ్చింది. డ్యామ్ వస్తే ఈడ వేసిర్రు, ఈడ ఉంచిర్రు, ఏం చూసేటోళ్ళే లేరు. వాళ్ళకి ఇంత డబుల్ బెడ్రూమ్ కావాలి. మేమే అందరం ఈడ ఉండేటోళ్ళకి 20 ఇండ్లు వచ్చినాయి, మాకు రాలేదు. గోస గోస అవుతుంది. ఇల్లు కట్టుకుందామన్నా కూలి చేసి బతున్నాం కడుపు మందం. ఇక పైసలు ఏడున్నాయి మా దగ్గర? కైకిలో కూలి పని చేసి బేరా చేసి బతున్నాం. ఆ బేరాలో కూడా ఏం ఫాయిదా లేదు, ఏం ఫలితం లేదు. ఏదో ఇంత పని చేసి ఎలా తీసుకుంటున్నాం, కడుపుకి ఎలా తీసుకుంటున్నాం. మా గరీబోళ్ళకి ఇంత బడి రావాలి, మా పోరగాళ్ళకి ఇంత బడి కావాలి, మోరి కావాలి. కొందరు కుంటోళ్ళు ఉన్నారు, కొందరు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇంత పెన్షన్ రావాలి సారు. నమస్తే సారు.
అంటే ఇక్కడ ఉన్న ముసలి వాళ్ళకు పింఛన్లు కూడా రావడం లేదు.
పింఛను కూడా లేదు. చాలా మంది ఉన్నారు, 15-20 మంది ముసలోళ్ళు ఉన్నారు. కొందరు ఒక చిన్న పొరగాలు, ఎడ్డి పొరగాలు కూడా ఉన్నారు. ఇంత పింఛని వస్తే వాళ్ళు బయసరు, వాళ్ళ ఖరాబ్ అవుతుంది, వాళ్ళకు ఇంత ఉంటుంది, ఇంత ఆచారం ఉంటుంది కదా.
అంటే ఎవరికైనా చెప్పిరా అమ్మ ఇంత ముందుకు మాకు ఇటువంటి సమస్యలు ఉన్నాయని అధికారులకు చెప్పిరా?
చెప్పలే ఈసారి వాళ్ళు చెప్పలే, ఏం చెప్పలే. సప్పుడు జాకనే ఉంటుర్రు. ఇక సర్పంచులు వస్తారు, ఆట నెంబర్ వస్తారు, చూసుకుంటూ పోతారు, ఎవరు పట్టించుకుంటలేరు గట్లా. చాలా మంది ఉన్నారు, బడి పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు కూడా ఉన్నారు, 10 సంవత్సరాలు పోతలేరు.
అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదా?
సగం ఆటల మీద పడుతురు వాళ్ళు, సగం పోర్రా అంటే పోతలేరు, జర దూరం ఉంది అని పోతలేరు.
అంటే దూరం ఉన్నదనా?
ఆ రోడ్డు కూడా అంత లారీలు నడిచి నడిచి తుక్కు తుక్కు అయింది. ఈ ఆటోలు కూడా సక్కంగా పోతలేవు. ఆ రోడ్డు మంచిగా లేదు, మేము పోమని చెప్తుర్రు గట్లా. అందు గురించి ఇంటికి అన్నీ ఉంటుర్రు పిల్లలు. నమస్తే సార్.
ఇంకొక మహిళతో మాట్లాడదాం. చెప్పండి అమ్మ, మీ ప్రాబ్లమ్స్ ఏంటి ఇక్కడ?
నా పేరు ధరంబాయి. ఇక్కడికి మందపల్లి, ఇక్కడికి వెళ్ళి నడవాలంటే చాలా దూరం మందపల్లి. మందపల్లి పోయి ఇక్కడ వచ్చారు మా పొరగాలు, ఇవన్నీ లారీలు నడుస్తున్నాయి, రోడ్లు బాగా లేవు. నడిచారు మా పొరగాలు భయానికి మేము పోము, రోడ్డు బాగా లేదు మేము పోము అనుకుంటా పొరగాలు, చిన్న పొరగాలు భయం పడతారు బాగా. అయితే మాకు ఇక్కడికి ఒకటి పెద్ద బడి, మాకు చిన్న పొరగాళ్ళకు ఫస్ట్ అంగడి బడి కావాలి. చిన్న మా పొరగాలు పరిస్థితి గురించి చిన్న పొరగాలు ఇప్పుడు ఆగంగా ఉన్నారు. ఇక్కడికి పోవాలంటే ఆటోలు సరిగా లేవు, ఆటోలు పోదామన్నా కూడా రోడ్డు బాగాలేదు. ఇక్కడికి మాకు చాలా మేము పోమని పొరగాలు ఎడతారు బాగా. చిన్న పొరగాలు వాళ్ళకు వయసు అంటే వాళ్ళకు మస్తు గోష ఇస్తుంది. చిన్న మేము చదువుకున్నా కూడా అప్పుడు మేము మా అమ్మ నాయనలు అడవిలో ఉండి అడవిలో మేము బతికినాం. కానీ ఇప్పటికీ మేము చదువుకోలే. ఇప్పుడు కూడా మేము చదువుకున్నాం కూడా మా చిన్న పొరగాళ్ళకు ఇప్పటికీ బేరాలు లేవు, వ్యవసాయాలు లేవు, ఇక్కడ జాగాలు లేవు, కూలి నాలి ఇప్పటికి కూడా లేవు. మా కనీసమైన మా పొరగాలు చదువుకొని పెద్ద పెద్ద మా పెద్ద సారులు లెక్క కావాలని మేము కోరుకుంటాం. ఇక్కడికి చిన్న పొరగాలు భవిష్యత్తు గురించి పెద్ద స్కూల్ కావాలి. ఒకటి అంగడి బలించి పెద్ద బడి దాకా 10వ తరగతి దాకా మా పొరగాళ్ళకు సహాయకారం చేయాలి. ఇప్పుడు కొత్తగా గెలిచిన సారికి నమస్కారం చేస్తున్నాం మేడం. ఇక్కడికి ఇక్కడ ఏంటంటే ఈ మహిళా సంఘం ఒకటి కావాలి మాకు, పెద్ద ఒకటి చిట్లు వేసుకుంటాం. మహిళా సంఘం మాకు కావాలని కోరుకుంటున్నాం. ఇక్కడికి మేము పోవాలంటే siddipet పోయి కట్టాలి సంఘానికి. siddipet పోవాలంటే మేము ఇక్కడికి ఆటోలు రావు, బస్సులు రావు, అన్నీ ఇక మేము పోవాలన్నా కూడా చుట్టుముట్టు మొత్తం గోడలే, అవతల పోదామని కూడా మాకు భయమే, చాలా భయం అవుతుంది. ఇక్కడ మాకు 20 ఎకరాల భూమి ఉండే మా పిట్టలగూడెంలో. అయితే మాకు ఇండ్లు ఇచ్చారు సార్లు. ఆయన ఇండ్లు అయితే మాకు ఇండ్లు ఇస్తాడు కదా, మనకు జాగలు కూడా ఇక్కడ కొన్ని సమస్య జాగలు మనకు ఇస్తాడేమో సార్లు అని ఆశ పెట్టుకున్నాం మేము. ఆశ పెట్టుకోరు సార్లు ఏం చేసిరు, ఇండ్లు ఇచ్చారు. ఇండ్లు ఇచ్చి ఏం చేసిరు, ఇక్కడ భూములు ఎన్ని ఎకరాల భూములు ఉన్నాయని తెలుసుకున్నారు. అయితే ఇక్కడ మొత్తం చాలా పరంబోకు చాలా ఉన్నది అని చూసుకొని ఏం చేశారంటే మొత్తం ఇండ్లు జాగలన్నీ తీసుకున్నారు పరంబోకులు. అప్పటికి మేము గప్ప గుత్త తీసుకున్నాం. అప్పుడు 6 లక్షలు 5-5 లక్షలు ఇచ్చేసిరు, చేతిలో పెట్టేసిరు, జాగలన్నీ తీసుకు. మీరు ఇయ్యకున్నా కూడా మీరు జాగాలు మీ ఈ జాగ ఇయ్యకుంటే మీరు ఒట్టిగానే తీసుకొని మేము తీసుకుంటాం, లేకుంటే మేము జాగలు మేము పైసలు తీసుకుంటే తీసుకోరి, తీసుకోమంటే మేము జాగలు తీసుకుపోతాం. మేము మీకు ఎందుకు ఇన్ని సంవత్సరాలు బతకలేదు మీరు జాగలల్లా. ఇప్పుడు పోలీసులు తీసుకొచ్చి జాగలన్నీ మాకు భయపడిచి జాగలన్నీ తీసుకున్నారు. ఇప్పటికీ మేము ఇక్కడ కైకిలు లేవు, మాకు కూళ్ళు లేవు. ఈ జైల్లో పెట్టినట్టుగా చుట్టూరుగా కప్పులు మొత్తం పెట్టేశారు. పెట్టేసి మాకు ఇంట్లో కుంటేలు పోరగాళ్ళకు పెంచిళ్ళు, ముసలోళ్ళకు పెంచిళ్ళు లేవు. ఇక్కడ చూసేటోళ్ళు మాకు ఎవ్వలేరు ఇక్కడికి. అయితే సర్పంచ్ సార్లు వస్తారు, ఇక ఎప్పుడో ఒకసారి వాళ్ళకు సమస్య వచ్చినప్పుడు ఓట్లు వేయించుకుంటారు. ఇగో ముందుగా గెలిచిన వాళ్ళు చేయలే కానీ మేము చేయాలి, మా ఎంట పడతారు. మేము ఎందుకు చేయాలి మీకు? ఇప్పుడు మీరు చెప్పి చేసుకోరు, మేము రామనుకుంటా. ఇక ఏదో ఒకటి వాళ్ళు వచ్చిన మందం వాళ్ళు చేస్తారు, పోతారు. అదే సరే మాకు ఇప్పటికీ మాకు ఇంత మోరి కావాలి, పోయిన కాడి పోయింది. ఇక ఇక్కడికి మా సహకారం ఏం చేయాలంటే మాకు ఒక పెద్ద బడి కావాలి పొరగాళ్ళకు, ఇంత జాగా మాకు కూడా గొర్రెల మందం జాగ ఇప్పేయని మాకు ఇయ్యకుండా కూడా కంపెనీలు కట్టుకొని అన్ని చేసుకొని సారు చేసుకొని, కానీ మాకు ఏమి ఇప్పేయకుండా ఏం లేదు. ఎట్లన్నా బతుకుంటాం మేము, బతుకుతేరు బతుకుంటాం. కానీ ఇక్కడికి బెడ్రూమ్ అంటే పేదవాళ్ళు చాలా మంది వచ్చారు. 80 మంది, 80 ఇండ్లు ఉన్నాయి. 80 ఇండ్లలా వాళ్ళకు ఏది లేదు సహాయకరం, వాళ్ళకు జాగా లేదు, భూమి లేదు, వాళ్ళకు ఏది లేదు. అయితే మా జాగాల్లో మేమే అప్పుడు జమానాలా సార్ ఇచ్చిండు 2-3 ఎకరాల భూమి ఇచ్చిండు ఇలా. అయ్యా 4 ఎకరాల భూమి ఇస్తే మా జమానాలో మేమే 30-50 ఇండ్ల దాకా మేము ఉండే ఈడ. అక్కడి నుంచి 80 గుడిసెల దాకా లేపుకొచ్చి సారి ఇక్కడ పెట్టేశాడు. ఆ సార్లకు వాళ్ళకు జాగా లేదు, వాళ్ళకు ఏం లేదు, గుడిసె మీద గుడిసె వేసుకొని బతారు మొత్తం. ఆ 4 ఎకరాల భూమిలో ఇప్పుడు 500 కుటుంబం బతున్నాం ఇక్కడనే. అయితే వాళ్ళకు బతుకుడు సారు ఇక్కడ ఏం లేదు, వాళ్ళు కూడా ఇంత జాగ చూపెట్టి వాళ్ళకి ఇంత ఇండ్లు కూడా సహాయకరం చేయాలి.
ఇక్కడ నివసిస్తున్న మరొక ఆయన ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు మీరు?
నమస్కారం అండి. అందరు సార్లు, పెద్ద పెద్ద సార్లకు నమస్కారం. నేను పిట్టల లక్ష్మయ్యని. మా పిట్టల వాడకు ఒక బడి కావాలి, ఒక బడి కరెక్ట్ కావాలి. అది ఒకటి మోరి.
ఒక మోరి బాగా చెత్తకుండు బాగా అవుతుంది. మాకు ఒకటి బండి రావాలి, ఒక ట్రాక్టర్ పంపితే ఈ మోరి గీరి అన్ని వేసి తొలిస్తాం. ఏడబారుతాం శుభ్రంగా చేయాలి. ఒకటి సిమెంట్ రోడ్ మంచిగా చేయాలి. ఒకటిగా మా పిట్టలకు చాలా మంది ఉన్నారు, చాలా పరిస్థితి ఊరు ఊరు తిరిగిన వాళ్ళు బతికిన వాళ్ళు వచ్చినారు. ఏదో మా పిట్టల గుడానికి అందరూ ఒక జాల ఉందాం, దూరం దూరం అంటే దొంగ దూర అని అంత భయం చెప్పారు. ఒకరు తలకాయలు తినటోళ్ళు అని భయం చెప్పారు. కరోనా వచ్చిందని ఒకటి చెప్పారు, ఒకటి పులులు వచ్చినాయి ఒకటి చెప్పారు. అక్కడ కర్రే మనుషులు వచ్చి తింటారని తలిగిరు. తలితే అంత అందరూ ఊరు ఊరు రజ్యమనుషులు తిరిగిన వాళ్ళు అంత భయం పడి ఒక జాలపడి ఇక వచ్చినాం సార్. వచ్చి అందరు కూడా మనిషికి ఇంత ఇంత ఇల్లు కట్టాలి, ఇక లేని ఇంత ఎకరము 2 ఎకరాలు జాగా చూపించాలి. అది ఒకటి పెన్షన్ ఉన్న వాళ్ళకు ముసలి వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలి. ఇక రోడ్లు మంచిగా ఉండాలి. మాకు డాక్టర్ ఒకటి సాంచి కావాలి, ఒక బడి. ఇక అంతా మాకు అంత సహకారం చేస్తే అన్ని సార్లకు నమస్కారం. మంచిగా మాకు కూడా సాయం చేస్తే అందరికీ మొక్కుతాం.
ఇంకొక మహిళ కూడా ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. చెప్పండి అమ్మా, మీ ప్రాబ్లమ్స్ ఏంటి?
ఇక్కడ మేము చాలా రోజులు ఆయా మేడం,
అంటే దాదాపు ఎన్ని ఏళ్ళు అవుతుంది మీరు ఉండబట్టి?
ఇప్పుడు 60 సంవత్సరాలు ఆయా.
60 సంవత్సరాల నుండి ఉంటున్నారు ఇక్కడ?
60 సంవత్సరాలు మాకు జాగా లేదు. ఇక్కడ ఇల్లు మేము జాగాలు కొనుక్కున్నాం. అప్పుడు 5 ఎకరాలు జాగా కొనుక్కుంటే ఆ జాగాలు పోయినాయి. జాగాలు సార్లు తీసుకున్నారు. అది గవర్నమెంట్ జాగానే తీసుకున్నారు. తీసుకొని మాకు 5-5 లక్షలు కట్టించారు. కంపెనీ చుట్టూ కట్టిరు గోడ కట్టేసి మాకు ఇంట్లో మంచిగా ఇల్లు ఇచ్చిర్రు. ఇల్లు ఇచ్చిర్రు కానీ ఇంట్లోనే ఎట్లా బతకాలి మేము? మాకు ఏం బేరం లేదు, కష్టం లేదు, ఏం కష్టం చేద్దామన్నా ఏం లేదు. ఏమన్నా కైకిలు కూలిపోతేనే మాకు బతుకుడు. ఇంతేదో బేరం చేసుకున్నాం. ఏమన్నా మాకు ఏదో చిన్న ఇక్కడ అన్ని మైదానం అంత చుట్టూ పట్టు అంతా గోడ చేసుకొని అది అన్ని ఫ్యాక్టరీలు కడతారు. చెట్లు ఉండే చిన్న చెట్లు అవి శిల్పుల చెట్లు అవి ఉండే, అవి అమ్ముకొని తిందామన్నా అవి అంతా షాప్ చేసారు.
అంటే అప్పుడు మీరు వాటి మీదనే జీవనాధారం ఉండే, ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది.
అది కూడా లేకుండా అయింది. మొత్తం మైదానం తీసేసిర్రు. ఇట్లా బతకాలి, మాకు ఏం బతుకుడు ఏం లేదు. ఇక కూలీ నాలి కూలీ చేసుకుందామన్నా జాగాలు కూడా లేవు. అది పంటలు కూడా చేయకుండా చేసిర్రు ఇక్కడ. ఏం ఇక్కడ పిట్టలు దూరం పోతేనే ఏదో షికారి చిన్న పిట్టలు పట్టుకొని బతున్నాం, కైకిలు కూలీ చేసుకుంటున్నాం గంతే సార్. మాకు బడి లేదు ఇక్కడ, బడి పిల్లలకు లేవు. అప్పుడు చాలా అప్పుడు పిల్లలు చదువుకోలే, ఇప్పటన్నా చిన్న పిల్లలన్నా చదువుకోవాలి అని కోరుకుంటున్నాం మేము. మాకు ఇంత బడి కావాలి, మా చిన్న పిల్లలకు బడి కావాలి, ఇంత మోరి కావాలి, ఇల్లు కావాలి. చిన్న పిల్లలకు మా ముసలోళ్ళకు పెన్షన్ కూడా వస్తలేదు.
అంటే ఎంతమంది ఉంటారమ్మా ముసలి వాళ్ళు అందాదా?
ఇందంతా ఓ 20-30 మంది దాకా ఉన్నారు. అలా ఒక్కళ్ళకు పెన్షన్ లేదు.
ఏ ఒక్కరికి కూడా పింఛను వస్తలేదా?
కొంతమందికి వస్తారు, ఇద్దరు నలుగురు మందికి వస్తారు. ఆధార్ కార్డులు లేవు కొంతమందికి. బియ్యం కూడా చక్కగా ఇస్తలేరు.
కట్రు.
ఒకవేళ మీరు బియ్యం తెచ్చుకోవాలంటే ఎక్కడికి వెళ్తారమ్మా?
అక్కడ మందపల్లి పోతాం. మందపల్లి పోయి అక్కడనే తెచ్చుకుంటాం. ఒకనాడు తెచ్చుకుంటారు, ఒకనాడు పోరు. కట్ చేస్తారు. బియ్యాలు కూడా సరిగ్గా ఇస్తారు మాకు. ఇక మాకు బియ్యం ఇక్కడనే ఇవ్వాలి. మాకు బియ్యం కూడా శాంక్షన్ ఇక్కడే కావాలి. మాకు బడి శాంక్షన్ కావాలి. మా పిల్లలకు ఇంత మోరి లేదు, మోరి కూడా కావాలి. మా డబల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇయ్యలే. గుడిసెల బతారు వాళ్ళు. వాన వచ్చినా వరదలు వచ్చినా పాములు తేళ్ళు ఉంటాయి అలా ఉన్నా కానీ అలా వండుకోదానికి కష్టం అవుతుంది. వాళ్ళకి ఇంత ఇల్లు సాయం చేయాలి. ఏం లేదు, ఏం చేయ మా అంత వాన వచ్చినా వరద వచ్చినా అంత ఈ రోడ్ల పొంటే నీళ్ళు అట్లే ఆగిపోతున్నాయి. మాకు ఇంత బడి అది ఇంత మోరి కావాలి. మాకు బడి, పిల్లలకు బడి కావాలి, ఇండ్లు కావాలి, మాకు ఇంత పింఛను కావాలి. ముసలోళ్ళకు పింఛన్ లేవు. ఇక ఎడ్డేలు పిచ్చేలు పోరగాళ్ళు ఒక కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏం లేదు, ఏమి ఇస్తలేరు. దవాఖానా తీసుకుపోయి చూపించినా కానీ ఇస్తా ఇస్తా అంటారు, పెన్షన్ ఇస్తలేరు.
ఇక్కడ మరొక ఆయన ఉన్నారు, వారితో మాట్లాడడం. నమస్తే అండి, మీ ఇబ్బందులు ఏంటి?
నమస్కారం.
ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
మాకు ఇక్కడ మాది మందపల్లి పిట్టలవాడ. మాకు పిట్టలవాడ అని ఒకటి బోర్డు ఉండే, ఆ బోర్డు కూడా తీసేసిర్రు. ఇక్కడ పిట్టలకు బోర్డు ఉంటే పిట్టలవాడ అని ఒకటి ఉంటే ఏమో గుర్తు ఉంటుంది, అది కూడా తీసేసిర్రు.
అంటే బోర్డు ఎవరు తీసేశారు? ఎందుకు తీసేశారు?
ఎవరు తీసేసారో మాకు తెలియదు. ఇక కొత్త రోడ్డు వేసిన కొద్దీ అది కూడా తీసేసారు. కొత్త రోడ్డు వేసి ఆ బోర్డు లేకుండా అయిపోయింది మాకు. ఇక్కడ పిట్టలవాడ అంటే ఒకటి ఓన చూసినా బోర్డు ఉందని వస్తారు, కానీ ఎవరు ఆ బోర్డు కూడా తీసేసారు. మేము ఫస్ట్లో ఆడ అంటే రంగనాథ సాగర్ ఆడ గుట్టగడ ఉంటే సందలపురం ఉంటే మేము ఆ సందలపురం కూడా మాకు 50 గుడిసెల దాకా ఉండే మావి. ఆడ ఇండ్లు కట్టిస్తా అని ఆడ మొత్తం మన డ్యామ్ గురించి తవ్విర్రు. ఆడ 10-20 మాకిలు కూడా చనిపోయినాయి మాయి. మాకిలు చనిపోతే అక్కడ నుంచి ఏం చేసారు, అంత డ్యామ్ అవుతుందని ఇక మందపల్లి కాడ ఆన్నే ఇండ్లు కట్టిస్తాం, ఆన్నే ఉండాలని ఇటు తోలుకొచ్చారు. ఇటు తోలుకొస్తే వాళ్ళు చూస్తే ఎవరు లేరు, ఆ గుడిసెల్లో ఉంటున్నాం. వాన వచ్చినా వరద వచ్చినా మాకు మస్తు తిప్పలవుతుంది. ఒకటి ఏంటంటే మాకు గాడుపు వచ్చిన గుడిసెలు వేసిపోతున్నాయి, పోరగాళ్ళు సావు మరణం అవుతుంది మాకు. ఇక్కడ ఒకటి డబుల్ బెడ్రూమ్ కూడా కొందరు కట్టించారు, అట్లే మాకు కూడా కట్టిస్తే గరీబులకు మేము బద్దాం. మాకు కూడా ఏదైనా బేరం చేసి బద్దామన్నా ఏది లేకుండా ఉంది మాకు.
అంటే సొంతంగా ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు సొంతంగా ఇండ్లు లేని వాళ్ళు ఇప్పుడు 70-80 మంది దాకా ఉన్నారు. ఇప్పుడు ఇండ్లు లేవు మాకు. అంటే 20 ఇండ్లు కట్టించారు, మాకు ఇండ్లు ఇవ్వలే. మాకు కొంచెం లేపుకొచ్చారు, అక్కడ కొంచెం ఇల్లు కట్టిస్తాని ఇక్కడ ఇల్లు ఉంచారు, మాకు ఇండ్లు కట్టియలే. మాకు ఒకటి ఏదైనా బేరం చేసుకుందామంటే పైసలు లేవు మా దగ్గర, ఒక రూపాయి లేదు, ఏం లేదు, వ్యవసాయం కూడా లేదు మాకు. మంచిగా ఎకరం ఉన్న దున్నుకొని బద్దాం, ఏ వ్యవసాయం లేదు, జాగా లేదు, భూమి లేదు, ఏం లేదు. చిన్న పొరలు బడికి పంపుదామన్నా ఇప్పుడు బడికి పంపుదాం, ఇప్పుడు మందపల్లి పోవాలన్నా రోడ్డు మంచిగా లేదు. ఆ వాన వచ్చినా గాడుపు వచ్చినా పొరగాలు ఇటు ఆగమైంది తెలియదు. పొంగ పొంగ ఏదైనా బండి గుద్దిపోయినా కూడా చెప్పడి మనకు ఏది తెలియదు. అట్లా ఏదైనా బండ్లు ఉంటే పోయి తోలుకొచ్చుకుంటూ బండి పోతే మంచిగా ఉండు, అంటే ఏం లేకుండా ఉంది మాకు. ఇన్నే ఈ స్కూల్ కూడా ఇది కట్టిస్తే మా పొరగాలు ఇన్నే చదువుకొని ఇన్నే ఉంటారని మాకు ఆశ. ఒకటి మేడం, మాకు మోరి లేదు. మాకు మోరి నీ వాన కొడితే మాకు తిన్నామన్నా మన కట్టెలు ఏరుకొచ్చుకొని వండుకోవాలి మేము. అన్న నానిపోయినాయి.
ఇప్పుడు వారం రోజులు వానలు కొడితే వారం రోజులు కొందరు అంబలు చేసుకుంటూ తిన్నాం. మాకు ఏ సార్లు కూడా చూస్తలేరు. ఇంత గరీబులు ఉన్నారు, మేము సాయం చేయాలని కూడా సాయం చేస్తలేరు. మాకు ఒకటి మోరి కావాలి, మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి, మా చిన్న పొరగులకు బడి కావాలి, మాకు ఒకటి సాయం చేయాలి మేడం.
ఓకే, చూసారు కదా మందపల్లి దగ్గర ఉన్న పిట్టలవాడలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ ఇన్ని కావు. కనీసం ఒక మనిషికి ఎటువంటి అవసరాలు అయితే అవసరమో అవి కూడా మాకు లేవు. చిన్నపిల్లలు మేమంటే చదువుకోలేదు, కనీసం మా పిల్లలైనా చదివిద్దామంటే స్కూలు లేదు, దూరం పంపించే పరిస్థితి ఉంది. అదేవిధంగా వర్షం కొడితే ఆ వర్షం నీళ్లు మేము వాడుకున్న ఇళ్లలో వాడుకున్న నీళ్లు కూడా కలగలిసి మాకు అది బురద, అంత బురదమయం అవుతుంది. దాని ద్వారా కూడా మేము ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. పోనీ ఇవన్నీ పోయినా సరే కనీసం ఏదైనా పని చేసుకుని బ్రతుకుదామన్నా కూడా మాకు సొంతంగా ఒక జాగ లేదు. ప్రభుత్వం నుండి వచ్చే ఏ ఒక్క సౌకర్యం కూడా మాకు లేదు. ప్రభుత్వం స్పందించి మాకు కనీస సౌకర్యాలు ఇవ్వండి, రేషన్ కూడా ఇవ్వడం లేదు అని అంటున్నారు. ఇది పిట్టలవాడకి సంబంధించినటువంటి వాళ్ళ ప్రాబ్లమ్స్. కెమెరామెన్ అంజితో సంధ్య, సుమన్ టీవీ, Siddipet.